వాళ్ళకి ఆపద వస్తే సేవనా, లేకపోతే స్వచ్ఛందంగా మీరు ఎనీ టైం ఆపదలో మీరు ఉంటారా?
ఇలాంటి కొడుకు మా ఇంట్లో ఉంటే బాగుండే అనే వాళ్ళ యొక్క ఆశ నాకు కనబడుతున్నది. 500 పెన్షన్ అని నేను నా భార్య ఎంచుకోవడం జరిగింది. KCR పెన్షన్ అన్న లేట్ అవుతుండే కానీ కిషన్ పెన్షన్ మాత్రం లేట్ కాదు.
అంటే పార్టీలకు అతీతంగానా, లేకపోతే కులాలకు అతీతంగా, లేకపోతే
నా ఊరు, అందులో కులం మతం అనేది లేదు. రక్తాన్ని కలర్ మార్చలేనంత వరకు మనం అందరం ఒకటే.
చిన్న ఉన్నప్పుడు పడ్డటువంటి కష్టాలను ఇప్పుడు కంపేర్ చేస్తే ఏమనిపిస్తుంది?
మనం సంపాదించింది మనమే తినిపోతే రేపు మనం సంపాదించిన ఎవరు తింటాడో కూడా తెలియదు.
ఒక యూనిఫామ్ తోటి ఉంటాడు కృష్ణ గారు, ఒక ఫార్చునర్ కార్లో ఉంటారు.
అవును అవును,
అప్పుడు మీ నాన్నగారు అంటే మీకు ఏదైనా నామూషి అనిపిస్తుందా?
మంచిగా ఉన్నంత రోజు, బలం ఉన్నంత వరకు కష్టపడతా బిడ్డ, నన్ను డిస్టర్బ్ చేయకని అన్నప్పుడు నేను కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని.
పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి కృష్ణ గారు అంటే అంత ఆర్థికంగా ఎట్లేదు గారు?
అవును అవును, నేను అలాగ ప్రైవేట్ చిట్స్ అండ్ లోన్స్ వీటిని నేను సెలెక్ట్ చేసుకొని ఆర్థికంగా వాళ్ళ దగ్గర నుంచి నాకు డబ్బులు సహకరించుకొని.
గోల్ అంతా టార్గెట్ ఏదైతే అనుకుంటే ఆ టార్గెట్ రీచ్ చేసేది మీ లక్ష్యం అంటారు?
ఇవాళ అధికారంలో ఉందని కాదు, నిన్న అధికారంలో లేదని కాదు, మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు సర్వీస్ని ఆపే ప్రసక్తే లేదు.
ఇప్పుడు మీ టార్గెట్ కాంగ్రెస్ పార్టీలో ఏముంది కృష్ణ గారికి అంటే ఏమంటారు?
సిగ్గుండాలి కదా ముందు అవతల పార్టీకి. 9 సంవత్సరాలు మనం చేయలేంది 90 రోజులు కూడా గడవని ప్రభుత్వం పైన విమర్శలు వేస్తున్నాము అంటే బకాసురులంతా కాజేశారు కాబట్టి వాటిని కక్కిస్తే 100కి 100 పాళ్ళు 5 సంవత్సరాలు తెలంగాణ ప్రజానికాన్ని ఈజీగా ఏలొచ్చు.